State bar council member, senior న్యాయవాది బైపా అరుణ్ కుమార్ గారి ఆఫీస్లో మిత్రులు గుడిపల్లి సుబ్బారావు గారు, లాయర్స్ ఫోరం ఫర్ సోషల్ జస్టిస్ అధ్యక్షులు, అలాగే కదిరి రాము గారు, దశ దిశ అనే స్వచ్ఛంద సంస్థలు, అంతేకాకుండా ఎన్నో విషయాల్లో ఆయన ప్రజా పోరాటాలు చేస్తున్న సీనియర్ న్యాయవాది కదిరి రాము గారు, అలాగే నిమ్మకాయల ఈశ్వరరావు గారు, ఇంకా మిగతా సభ్యులందరూ కూడా ఇవాళ మేము రావడానికి కారణం ఏంటంటే, ఇది సెకండ్ మీటింగ్. ఎందుకంటే మాకు ఒక కమిటీ ఫార్మ్ అయింది. 41A CrPC మీద మేము న్యాయ పోరాటం చేయాలని. ఎందుకంటే 41A CrPC వల్ల ఏమవుతుందంటే స్టేషన్ బెయిల్స్ అనేవి ఎక్కువగా జరుగుతున్నాయి. దీనివల్ల ఈ స్టేషన్ బెయిల్స్ ఎక్కువగా జరగడం వల్ల స్టేషన్లోనే వాళ్ళే సెక్షన్ బుక్ చేస్తున్నారు, వాళ్ళే బెయిల్ ఇచ్చేస్తున్నారు. ఇంకా తీర్పు ఒకటే తగ్గింది అంతే. తీర్పు కూడా ఇచ్చేసి ఇంకా అన్ని కూడా అక్కడే అయిపోతాయి. అలాంటి పరిస్థితి ఉంటే న్యాయ వ్యవస్థలో ఉన్న న్యాయవాదులు కానీ, న్యాయమూర్తులు కానీ, ఈ చట్టాలు కానీ, వీటి యొక్క అవసరాలు ఎలాగా రాజ్యాంగపరంగా చేయాలనే దాని మీద మాకు ఒక డిబేట్ జరిగి, అసలు ఇలాగ అన్ని స్టేషన్లో జరిగితే ఇంకా న్యాయ వ్యవస్థలో న్యాయం ఎలా జరుగుద్దని మేమందరూ కూడా మాట్లాడుకున్న తర్వాత ఇది సుప్రీంకోర్టు వరకు కూడా ఈ విషయంలో మేము న్యాయ పోరాటం చేయాలని, దీనికి ఈ విశాఖ స్థాయి నుండి, జిల్లా స్థాయి నుండి, రాష్ట్ర స్థాయి నుండి, అలాగే దేశ స్థాయిలో దీని మీద అవగాహన కలిగించి అందరూ కలిసి సమిష్టిగా న్యాయ వ్యవస్థను కాబట్టి ఎలాగైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది విశాఖపట్నం బార్ అసోసియేషన్ నుండి మేమందరం స్టార్ట్ చేసిన తర్వాత ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ఒక ప్రభుత్వమే కుప్పకూలిపోయి కొత్త ప్రభుత్వం వచ్చింది. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి మేము చేసిన పోరాటాన్ని మేము సఫలీకృతం అవ్వడం అనేది మేమందరం కూడా చాలా గర్వకారణంగా భావిస్తున్నాం. ఎందుకంటే అప్పట్లో న్యాయవాదులుగా ఉన్న గాంధీ గారు కానీ మిగతా వాళ్ళందరూ కానీ వాళ్ళు బాగా పోరాటం చేశారని చెప్పారు. కానీ ఇప్పుడు కొత్తగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి మేము చేసిన పోరాటం మాకు సక్సెస్ అవ్వడం మాకు చాలా ఆనందం. అలాగే 41A CrPC గురించి కూడా మేమందరం కూడా కలిసికట్టుగా ఉద్యమించాలని నిర్ణయించాం కాబట్టి సమావేశం పెట్టాము. ఇప్పుడు రాష్ట్ర బార్ కౌన్సిల్ మెంబరు బైపా అరుణ్ కుమార్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు LAT legal awareness, LAT legal awareness team అనేది రెండో సమావేశాన్ని ఇక్కడ జరిపించుకుంటున్నాం. కన్వీనర్ గారు శ్రీ న్యాయవాది అయ్య మహమ్మద్ గారు మరి మాట్లాడుతూ, ముఖ్యంగా 41 ఏదైతే ఉందో న్యాయవాదులకి చాలా అన్యాయం జరిగే పరిస్థితిలో ఉంది కాబట్టి చాలా కాలంగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా దీని మీద యాజిటేషన్ జరుగుతున్న పరిష్కారం కనిపించలేదు. దానికి సంబంధించి మరి ఈ లీగల్ అవేర్నెస్ టీమ్ ద్వారా అన్ని కోర్టులకి వెళ్ళి, ముఖ్యంగా విశాఖపట్నం జిల్లాలో అన్ని కోర్టులు కూడా మీటింగ్లు పెట్టి న్యాయవాదుల్లో చైతన్యం తీసుకురావడం కోసం అనే టీం అనేది ఏర్పాటైంది. మరి దీని కన్వీనర్గా మరి అయ్యే మహమ్మద్ గారు ఉన్నారు. అట్లాగే జాయింట్ కన్వీనర్స్గా బ్రదర్ గుడిపల్లి సుబ్బారావు గారు, అట్లాగే కదిరి రామ్ గారు, ఇంకా ఇద్దరు ఉన్నారు, వాళ్ళు ఇంకా ప్రజెంట్ కాలేదు. అలాగే ఈశ్వరరావు గారు one of the founder members, నేను కూడా ఫౌండర్ మెంబర్స్గా ఉన్నాను. కాబట్టి దీని తాలూకా మెయిన్ ఎయిమ్ అండ్ ఆబ్జెక్ట్ ఏంటంటే, this not an association, this is a team where we have to educate the Lawyers who are there in the mofussil courts, at the same time in the town courts. అది దీని తాలూకా ముఖ్య ఉద్దేశం. తద్వారా ఇదే కాకుండా, 41 కాకుండా అదర్వైజ్ కూడా ఇంకా చట్టాల్లో ఎటువంటి లోపాలు లోసులు ఉన్నాయో అనే విషయాన్ని కూడా న్యాయవాదుల ముందు తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈ టీం అనేది ఫార్మ్ అయింది. అట్లాగే as the convener of the team said rightly that as far as the Land Titling Act is concerned, we have been succeeded. At the same time, what we hope the lawyers of the state of Andhra Pradesh, at the same time at the outset also in the other states also they have been, అది దాన్ని సాధించగలిగాం కాబట్టి, ఆంధ్రప్రదేశ్లో దాని తాలూకా ఫలితం ఎట్లా ఉందనేది చూడగలిగాం కాబట్టి, ఆ దిశలోనే మరి వీళ్ళంతా కూడా మరి well versed, well educated and outstanding lawyers కాబట్టి దీన్ని ముందుకు తీసుకువెళ్ళాలని కోరుకుంటూ, రెండో సమావేశం ద్వారా మరి దీన్ని ముందుకు తీసుకువెళ్ళటంలో వీళ్ళంతా కూడా మరి కృతకృత్యులై కమిట్మెంట్, డెడికేషన్, కన్విక్షన్తో పనిచేయాలన్న ఉద్దేశంతో మరి నేను తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన మరి శ్రీ అయ్య మహమ్మద్ గారు, convener of the legal awareness team, at the same time తమ్ముడు సుబ్బారావు, రాము గారు, అట్లాగే ఈశ్వరరావు గారు, అలాగే ఇప్పుడే నాయుడు గారు జాయిన్ అయ్యారు. అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you sir. ఇప్పుడు Lawyer Forum for Social Justice అధ్యక్షులు, సీనియర్ న్యాయవాది, ఉద్యమకర్త, మిత్రుడు సుబ్బారావు గారు ఈ విషయం మీద వారి యొక్క వాదన వినిపిస్తారు.
మరి 41 CrPCకి సంబంధించి ఇది రెండవ మీటింగ్ జరుగుతూ ఉంది. ఇవాళ దీన్ని రాష్ట్ర స్థాయిలోను తర్వాత జాతీయ స్థాయిలోను తీసుకెళ్ళి ఒక ఉద్యమంగా తీసుకురాకపోతే, ఈరోజు నిన్ననే నేను గమనించాను, కోర్టు నిండా న్యాయవాదులే, ఎక్కడ చూసినా న్యాయవాదులే, న్యాయం కోసం తపిస్తున్నారు. దురదృష్టవశాత్తు అవన్నీ లోక్ అదాలత్లో పరిష్కారం అయిపోయి లా కాలేజీ స్టూడెంట్స్ పోటెత్తున్నారు. కానీ ఇక్కడ అంత లా అంత సీను సితార ఏం కనపట్ల. ఎందుకు చెప్తున్నానంటే, ఎప్పుడైతే భారతదేశంలో 41 CrPC పెట్టారో ఆ రోజు 7 సంవత్సరాల్లో బెయిల్ పోలీస్ స్టేషన్ ద్వారా వస్తూ ఉందో ఆ రోజే న్యాయ వ్యవస్థ పతనం అయిపోయింది. దీన్ని చెప్పాల్సిన ఇండియన్ బార్ కౌన్సిల్ కానీ, అది ఏపీ బార్ కౌన్సిల్ కానీ, లేకపోతే తెలంగాణ బార్ కౌన్సిల్ కానీ ఏ విధంగానూ స్పందన లేకపోతే ఈరోజు దీనికి ఒక ఉద్యమకర్తగా తీసుకొచ్చి అయ్య మహమ్మద్ గారి ఆధ్వర్యంలో దీన్ని ఒక రూపం తీసుకొద్దాం ఉద్దేశంతో మళ్ళీ వాళ్ళు కూర్చోవడం జరిగింది. మీరు కనుక 41 CrPC లాంటి దానిని రద్దు చేయకపోతే లా కాలేజీ మూసేసేయాలి. లా కాలేజీ ఎందుకు మూసేయాలి? డాక్టర్స్ రావడానికి ఒక దేశం అభివృద్ధి చెందింది. ఎక్కడైతే అనారోగ్యంగా ఉన్నారో వాళ్ళందరూ అభివృద్ధి చెందుతారు. లిటిగేషన్ లేకుండా న్యాయవాదులు రోజు వస్తూ ఉంటే, కోకొల్లలు వస్తూ ఉంటే వీళ్ళందరూ ఏం చేయాలి?
కాబట్టి న్యాయ వ్యవస్థ చాలా దారుణమైన దిగజారుడు పరిస్థితిలో ఉంది. దీన్ని ఖచ్చితంగా ఆపాల్సిన ధర్మం పాలకులైన పార్లమెంటేరియన్కి, పాలకులైన రాష్ట్రంలో అసెంబ్లీలో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఉంది. వాళ్ళు కనుక నిశ్శబ్దంగా ఉన్నట్లయితే న్యాయ వ్యవస్థ 4 పిల్లర్స్ అన్నాం కదా డెమోక్రటిక్లో, one of the 4 pillar among the democracy judiciary అన్నాం. బహుశా జుడిషియరీ కాలగర్భం కలిసిపోయే అవకాశం ఉంది. రాచరికం వల్ల రాజే final decision, whereas in democracy judiciary is the final. ఎక్కడ అన్యాయం జరిగితే దాని మీద అనేక విధమైన సైటేషన్స్, అనేక విధమైన జడ్జిమెంట్స్ తీసుకొచ్చే క్రమంలో ఇవాళ మళ్ళీ ఎందుకు ఒక సిస్టము గురించి మేము ఇక్కడ ఒక చిన్న స్థానంలో ఎందుకు ఇవాళ అందరం కలిసి పోరాడుతున్నాం? ప్రపంచంలో ఫ్రెంచ్ విప్లవం కూడా కేవలం 14 మంది స్టార్ట్ అయింది. ప్రపంచం మొత్తం మారిపోయింది, విప్లవాత్మకమైన మార్పులు, ఒక సెక్టర్ ఆఫ్ the people ఇవాళ న్యాయ వ్యవస్థలో ఒక చేంజింగ్ కోసం బైపా అరుణ్ కుమార్ గారి సీనియర్ న్యాయవాది ఆఫీస్లో చేసిన ఒక చిన్న ఉద్యమం ఏనాటికైనా మహావృక్షమై మళ్ళీ న్యాయ వ్యవస్థ నిలబెట్టే స్థానం వస్తుంది. మీరు ప్రపంచ చరిత్రను ఏదైనా గమనించండి, ముందు నలుగురితోనే స్టార్ట్ అయ్యింది, తర్వాత 4,000 కోట్ల మందికి పాకింది. దానికి ప్రధాన కారణం ఒకటే, మేధావి ఒకడే ఉంటాడు. ప్రపంచ వ్యవస్థ మొత్తాన్ని మేధావి అభివృద్ధి చేస్తాడు, ఇంకొక మేధావి దుర్బుద్ధితో ప్రపంచాన్ని నాశనం చేస్తాడు. మరి మనం అభివృద్ధి చెందాలా వినాశానికి వెళ్ళాలని దీంట్లో న్యాయ వ్యవస్థ ఖచ్చితంగా 41 CrPC మీద చాలా ఒత్తిడి ఉంది. కానీ మర్మగర్భంగా ఇవాళ న్యాయమూర్తులు కానివ్వండి, సీనియర్ న్యాయవాదులు కానివ్వండి, అసలు ఏమీ తెలియని న్యాయవాదులు, కొత్తగా వచ్చే న్యాయవాదులు కానివ్వండి, ఇక్కడ ఏదో ఉందనుకుంటా ఉన్నారు. ఇక్కడ ఏమీ లేదు. ఉదయం 11:30 కాళ్ళు వర్క్ అయిపోతే 1 గంటకి అన్నీ క్లోజ్ అయిపోతూ ఉంటే సుప్రీంకోర్టు, హైకోర్టులు కొన్ని వేల కోట్ల కేసులు మా దగ్గర పెండింగ్ పెండింగ్ అనుకుంటారు. ఎక్కడ చదువుతున్నాయి అసలు కోర్టులు? లాయర్లు అందరూ అటు ఇటు తిరుగుతుంటారు. ఉదయం ఒక మెయింటెనెన్స్ కేసు వచ్చినానికి 4-5 ఏళ్ళకు కూడా ఇవాళ్ళకు కూడా 125 CrPC భరణం కేసు ఇవ్వలేదంటే ఎందుకు ఆ కోర్టులు తిరగటం అనేది కాస్త కుదిరితే న్యాయ వ్యవస్థ జస్టిస్ చంద్రచూడ్ లాంటి వాళ్ళు ఆలోచించారు. 1 వీక్ బ్యాక్ ఆయన న్యాయ దేవత కళ్ళకు గంతలు తీసామన్నారు. కళ్ళకు గంతలు తీయటం అంటే నిజంగా కళ్ళు విప్పి ఇప్పుడు చూస్తున్నారు. 76 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇవాళ జస్టిస్ చంద్రచూడ్ గారు లాంటి ఒక మహోన్నత వ్యక్తి వచ్చి దాని కళ్ళకు గంతలు ఓపెన్ చేశారు. మరి అలాంటి సిస్టమ్ మనం నేర్చుకోకపోతే ఇంకా బ్రిటిష్ వాడు ఇచ్చిన సిస్టమ్ అయితే మనం ఫాలో అవుతున్నాం అంటే మనల్ని మనం అంటే మన దేశంలో మేధావులు లేరా? ఎవరో ఐపీసీ సిఆర్పిసి రాసింది ఎవరో లార్డ్ మెకాలే లాంటి వాళ్ళు ఇప్పుడు కూడా మనం ఫాలో అవుతున్నాం. కారణం ఏంటండి? దురదృష్టవశాత్తు మనం ఇంకా ఆ కాలంలోనే ఉన్నాం. మారాలి, మారే కాలానికి అనుగుణంగా మనం మారకపోతే ఇవాళ కంప్యూటర్ పిల్లలు ఎలా ఉన్నారు, చాలా ఫాస్ట్, చాలా షార్ప్నెస్లో ఉంటుంటే ఇంకా మనం ఇక ఆ చట్టాలు పట్టుకొని ఈ ఎప్పుడో పాత చట్టాలు పట్టుకొని ఎలాడుతున్నాం అనుకుంటున్నాం. మరి పాపకి ఒక రేపు జరిగితే మరి ఈ దేశంలోనే ఇంకా 5-6 ఏళ్ళు జరుగుతూ ఉంటే ఇంకా రేపుల మీద రేపులు జరుగుతుంటే ఎక్కడ సిస్టమ్ మారుస్తున్నాం మనం?
మారే కాలానికి అనుగుణంగా చట్టాలు మారాలి. ఎప్పుడైతే సిస్టంలో అది వస్తుందో 41 CrPC లాంటి విషయాలు ఇంకా మేధావులు కొడతారు. మేధావులు ఎంతసేపు డబ్బు సంపాదించుకున్నాం, మా పిల్లలతో మేము ఎంజాయ్ చేస్తాం, మాకు సమాజంలో సంబంధం లేదు. ఏమైపోతుంది సమాజం? ఒకరోజు ఇక్కడ ఇజ్రాయెల్కి అక్కడ లెబనాన్కి ఇరాన్కి జరుగుతున్న యుద్ధంలో ఈ ప్రపంచం అంతా అణుబాంబులతో అయిపోయి ఎవ్వరు కనపడరు. మీరు అనుకుంటున్నారు కదా మేము నిద్రపోతున్నాం, మాకేం సంబంధం లేదు, మీరు ఉండరు అంతే. కాలగర్భంలో మీరు కలిసిపోతారు. ఎందుకంటే మీరు ఎప్పటికీ కూడా దీంట్లో పాలసీ మ్యాటర్లో రారు, సిస్టమ్ నుంచి మాట్లాడరు. ఎంతసేపటికి మీ కుటుంబం మీరు ఉండాలనుకుంటే రేపు మూడో ప్రపంచ యుద్ధం వస్తే మీరు కాదు కదా, ప్రపంచం ఎవరు కనపడరు. ఇప్పటికైనా మేధావులారా మేల్కొనండి. సిస్టంలో తప్పులుంటే, సిస్టంలో చాలా ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా మీరు దాన్ని మీ గళమెత్తాలి, మీ రైజ్ the voice చేయాలి. అప్పుడే ప్రపంచంలో మేధావులైన మీరు అనుకున్నట్టు ఇక్కడ సిస్టాన్ని మనం కరెక్ట్ చేయాలి. Thank you, thank you giving opportunity.
మేధావి మౌనం సమాజానికి శాపం అనే విషయాన్ని కరెక్ట్గా గుర్తించినారు ఇక్కడ సుబ్బారావు గారు. ఆయన చెప్పిన దాంట్లో చాలా లోతుగా ఆయన అధ్యయనం చేశారు. Thank you అండి. అయితే ఇప్పుడు మన సీనియర్ న్యాయవాది కదిర్రాము గారు వారు దీని గురించి మాట్లాడతారు. సార్ మాట్లాడు.
41A CrPC అనే సెక్షన్ భారతదేశంలో సాధారణ మధ్యతరగతి ప్రజల మీద గుదిబండగా మారింది. మేధావులారా, ప్రజలారా, న్యాయవాదులారా, ఒక్కసారి ఆలోచించండి. సుమారు 15 సంవత్సరాల క్రితం ఇదే సెక్షన్ని ముక్తకంఠంతో ప్రజలు, మేధావులు, న్యాయవాదులు వ్యతిరేకించేసరికి చెత్తబుట్టలో వేసిన అదే సెక్షన్ని ఇప్పుడు ప్రజల మీద రుద్ది న్యాయ వ్యవస్థను నిర్వీర్యం చేయడం నిజం కాదా? మీరు ఒక్కసారి ఆలోచించండి. న్యాయ వ్యవస్థ అధికారాలను నిర్వీర్యం చేస్తూ, న్యాయస్థానాల చేతులు కడుతూ ఈరోజు కేంద్ర ప్రభుత్వం పోలీస్ స్టేషన్లకు విశేష అధికారాలు ఇవ్వడం ద్వారా సామాన్య మధ్యతరగతి ప్రజలు న్యాయం విషయంలో బందీలుగా ఉండి న్యాయం పొందలేని పరిస్థితి ఏర్పడుతూ ఉంది. మీరు ఒకసారి ఆలోచించండి. సుమారు 100 సెక్షన్లు తీసుకుంటే అందులో 100కి 95% కేసులన్నీ 7 సంవత్సరాల లోపు కేసులే. అంటే మిగిలిన 5% కేసులు మాత్రమే సీరియస్ కేసులు, వీటికి మాత్రమే పోలీస్ స్టేషన్లో బెయిల్ రాదు.
ఈ 5% కేసుల కోసం ప్రజలు కానీ ఎవరైనా కానీ న్యాయస్థానాలను ఆశ్రయించాలి. 95% కేసులకి 7 ఏళ్ల కఠిన కారాగార శిక్ష అనుభవించాల్సిన కేసుల్లో కూడా పోలీసులే బెయిల్ ఇచ్చేస్తే మరి ఇక్కడ ఈ పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టిన వాళ్ళకి ఏం న్యాయం జరుగుతుంది? ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒక మహిళ తన భర్త నుంచో లేదా పక్కింటి నుంచో ఒక అన్యాయం జరిగిందని పోలీస్ స్టేషన్కి వస్తే పోలీస్ స్టేషన్లో ఆ వ్యక్తికి రాచమర్యాదలతో అక్కడే బెయిల్ ఇచ్చి ఇంటికి పంపుతూ ఉంటే అటువంటి వ్యక్తుల నుంచి సమాజానికి నష్టం వాటిల్లకుండా ఉంటుందా? మరి అటువంటి అన్యాయం జరిగిందని పోలీస్ స్టేషన్కి వెళ్ళిన మహిళకు పోలీస్ స్టేషన్ ద్వారా జరిగిన న్యాయం ఏంటి? ఇప్పటికైనా ఏదైతే చట్టాన్ని చెత్తబుట్టలో వేసి మళ్ళీ దాన్ని రివైవ్ చేసి ప్రజల మీద రుద్దారో అటువంటి 41A సెక్షన్ని వెనక్కి తీసుకోవాలన్న ఏకైక లక్ష్యంతో, ఒక కృత నిశ్చయంతో విశాఖపట్నం చెందిన న్యాయవాదులమైన మేము లీగల్ అవేర్నెస్ టీమ్ అంటూ ఒక ఉద్యమ రూపంలో ముందుకు తీసుకువెళ్ళడానికి ఈరోజు మీ ముందుకు వచ్చాము. ప్రజలారా ఆలోచించండి, మేధావులారా, న్యాయవాదులారా, మన అందరం కలిస్తే సాధించలేని సమస్య అంటూ ఏదీ లేదు. పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అన్నట్టుగా కార్ల్ మార్క్స్ గారు చెప్పినట్లు మనం ఏ రోజైతే ఇటువంటి సాంఘీకృతమైనటువంటి ఒక ప్రజా వ్యతిరేక, ప్రజా కంటక ఈ సెక్షన్ కానీ మనం రూపు మాపకపోతే, తొలగించలేనట్లయితే సాధారణ ప్రజలకు, పేదలకు, మధ్యతరగతి ప్రజలకు మనం న్యాయాన్ని ఇవ్వడానికి పరిస్థితులు లేదు. మిత్రులారా, న్యాయవాదులారా, ప్రజలారా, మేధావులారా, మరొకసారి చెప్తున్నాను, ఈ 41A అనేది ఇది న్యాయవాదుల సమస్య కాదు, ఇది సామాన్య ప్రజల సమస్య. న్యాయవాదులకి ఏ విధంగా అయినా సరే ప్రాక్టీసు వాళ్ళ వృత్తిని వాళ్ళు చేసుకుంటారు. తరతరాలుగా న్యాయవాదులుగా ఈ భారతదేశంలో వృత్తిని చేస్తున్నారు. కానీ ఇది న్యాయవాదుల సమస్య కాదు, ఇది సామాన్య ప్రజల సమస్య. ఎవరైతే హక్కులకు హరణకు గురవుతున్నారో, హక్కులను కోల్పోతున్నారో ఇది వాళ్ళకు సంబంధించిన సమస్య. మరి కటువుగా చెప్పాలి అంటే ఒక చిన్న విషయం, మరి ఏదైతే పోలీసులు లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడం కోసమని ఒక సీసీ కెమెరాలు పెడతారో, మరి పోలీసులు సంబంధించిన ఆస్తుల్ని వాళ్ళు ఎవరైనా రాయితో కొడితే అటువంటి కేసుల్లో కూడా పోలీసులే బెయిల్ ఇచ్చేస్తే ఇంకా సాధారణ మనకి ఒక ఈ తప్పులు చేసిన వాళ్ళకి భయం ఎప్పుడు వస్తుంది? ఇప్పుడు కామన్ మ్యాన్కి అన్యాయం జరిగిందని పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ వాళ్ళు బెయిల్ ఇచ్చి పంపుతున్నారంటే స్వాగత సత్కారాలతో ఒక విషయంగా మనం పరిగణించవచ్చు. కానీ పోలీసుల తాలూకు ఆస్తులకే పబ్లిక్లో పెట్టిన సీసీ కెమెరాలు పగిలినా కూడా ఆ స్టేషన్లో బెయిల్ ఇస్తున్నారంటే ఎక్కడికి పోతుంది ఈ 41A అనేది మీరందరూ ఆలోచించాలి. మీ ఉద్యమంలో మీరందరూ కలిసికట్టుగా ముందుకు రావాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా టీంకి మా ధన్యవాదాలు తెలియజేస్తూ 41A cancel చేయాలి, రద్దు చేయాలి. అంతవరకు పోరాటం కొనసాగిస్తాం. జై భీమ్, జై భారత్.
మిత్రులు కదిరిరామ్ గారు చాలా లోతుగా విశ్లేషణ చేసి చెప్పారు నిజంగా సమాజంలో జరుగుతున్న ఈ యొక్క దుర్వినియోగం గురించి. Thank you అండి. ఇప్పుడు సీనియర్ న్యాయవాది విశాఖపట్నం బార్ అసోసియేషన్ నుండి వచ్చారు పైడితల్లి నాయుడు గారు. వారు టీచింగ్ సైడ్ కూడా వారికి అపార అనుభవం ఉంది కాబట్టి వారు దీని గురించి చెప్తారు క్లుప్తంగా. 41A CrPC గురించి.
సమాజమా నేటి స్థితి ఎలాగ ఉందో, ఎంతకాలం మనకు స్వాతంత్రం వచ్చి ఎంత పర్సెంట్ ఆఫ్ జనాలు న్యాయం అందక వారి దీన స్థితిని ఈ కోర్టులు వెళ్ళాలన్నా స్టేషన్కి వెళ్ళాలన్నా భయపడే స్థితిలో ఉన్నాయి. అయితే ఒక వృత్తి పెద్దవారు చెప్పినట్లు ఈ యొక్క వ్యవస్థను కాపాడడానికి 4 రకాలైనటువంటి వ్యవస్థలను నిర్మూలన చేసుకున్నాం ప్రజా పరిపాలన కోసం. అలాంటి అతి ముఖ్యమైనది మనిషికి జరిగే అన్యాయం చెప్పుకోవడానికి ఒక న్యాయ వ్యవస్థ ఉందన్నది అది కనిపించేది సామాన్యులకి అందనటువంటి ద్రాక్ష వంటిది. సో అలాగనే ఆ వృత్తిని నిలబెట్టేటువంటి న్యాయవాది వ్యవస్థ ఎవరైతే ఉన్నారో వారు ఇచ్చేటటువంటి రిలీఫ్ల ద్వారా సమాజం కొంతవరకు బాగుపడడానికి మంచి మార్గాలు ఉన్నాయి. ఎవరైతే రూలింగ్ చేసేటటువంటి ప్రభుత్వాలు ఈ చట్టాల్లో కొన్ని చట్టాలను వాళ్ళకు అనుకూలంగా మరుచుకున్నటువంటి ఈ యొక్క ప్రబుద్ధులు ఏదైతే 41A అన్నది ఇచ్చి 7 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి క్రైమ్ని ఆ క్షణంలోనే బెయిల్ ఇచ్చిస్తే రేపు ఈ యొక్క వ్యవస్థలో జరుగుతున్న అన్యాయాలకి ఎవడు భయపడతాడు? అదే ఇతర దేశాల్లో మనం పరిశీలన చేస్తే ఒక తప్పు చేస్తే వెంటనే వారికి పనిష్మెంట్. గల్ఫ్ కంట్రీస్లో కానీ అగ్ర దేశాల్లో కానీ తప్పు చేయడానికి వాడు భయపడతాడు. అదే భారతదేశంలో ఒకడు ఏదైనా తప్పు చేయాలంటే భయం లేదు, ఏముంది డబ్బు ఉంటే చాలు 5 నిమిషాలు అన్ని సౌకర్యాలు వాడి కాళ్ళ దగ్గరకు వస్తున్నాయి. కాబట్టి వ్యవస్థ ఎప్పుడు బాగుపడుతుంది. అలానే ఈ యొక్క వ్యవస్థలో ఎడ్యుకేషన్ ఎంతో శ్రమపడి ఈ వృత్తిలోకి వస్తే న్యాయవాద వృత్తిలో వచ్చినటువంటి వ్యక్తులకి సపోర్ట్ ఏముంటుంది? మొట్టమొదట ఉండేది బెయిలే. జూనియర్ అడ్వకేట్లుగా వచ్చిన వెంటనే వాళ్ళు నిలదొక్కుకోవాలంటే ఖచ్చితంగా ఈ ప్రొఫెషన్లో నిలబడాలి, ఈ రాయల్టీని కాపాడాలి, ఈ వ్యవస్థని కాపాడాలని అంటే వచ్చేటటువంటి జనరేషన్కి కొంత ఉపాధి ఉండేటటువంటి ప్రతి మార్గాలు ఏవైతే ఉన్నాయో, ఎవరైతే ప్రబుద్ధులు ఈ యొక్క 41A సిస్టమ్ను తీసుకొచ్చారో వాళ్ళు చాలా దుర్మార్గంతోనూ వ్యవస్థలో కొంతమంది అగ్రవర్ణ భూస్వామ్య అలాగనే పారిశ్రామిక ఆ వ్యవస్థలో ఉన్న వ్యక్తుల్ని సపోర్ట్ చేసుకోవడానికి మాత్రమే అన్నది దీనివల్ల అర్థమవుతుంది. ఏదైతే పోలీస్ వ్యవస్థ ఉందో ఆ వ్యవస్థకి పవర్ ఉండటం వల్ల సాధారణ జనాలకి ఏంటంటే ఒక బెయిల్ ఇవ్వడానికి ఒక న్యాయవాదికి ఒక 10,000 రూపాయలు ఇస్తే వాడు బెయిల్ వరకు కష్టపడి కేసు సక్సెస్ వరకు వాడు వ్యవస్థలో కష్టపడతాడు. అదే పోలీసు వారికి అయితే వాళ్ళు ఇల్లీగల్గా చాలా వరకు దానిని సాధారణ జనం నష్టపోతూ వస్తున్నారు. కాబట్టి మేము ఇదే లీగల్ అవేర్నెస్ టీమ్ ఈ దినం నుంచి మేము చేసుకున్న తీర్మానం ఏమిటంటే, ఏదైతే 41A ఉందో నోటీస్ పరంగా బెయిల్ ఇచ్చి వచ్చన్నదో అది రద్దయ్యే వరకు నిరంతరము మా గురువర్యులు బైపు అరుణ్ కుమార్ గారితోనూ అలాగే దీని ప్రెసిడెంట్గా అహ్మద్ గారితోనూ మేము వారితో కలిసి పోరాటంలో నిరంతరము శ్రమిస్తామని, ఈ విషయం ప్రజలందరూ తెలిసే వరకు అవేర్నెస్ కల్పిస్తామని, ప్రజల నుంచి తిరుగుబాటు వచ్చే వరకు ఈ యొక్క న్యాయ వ్యవస్థ కుంటుపడడానికి ఉన్న మార్గాలను ఎంచుకున్న ప్రభుత్వాలు బుద్ధి వచ్చే విధంగా, చట్టాలు మార్చే విధంగా, రానున్న ప్రభుత్వాలన్నీ బుద్ధి తెచ్చుకునే విధంగా వీటి మీద ఎంతైనా పోరాటం చేస్తామని సెలవు తీసుకుంటాం.
మిత్రులు సీనియర్ న్యాయవాది పైడితల్లి నాయుడు గారు నిక్కచ్చిగా నిర్మోహమాటంగా వ్యవస్థలో ఆయన చూసిన కోణం చాలా క్లారిటీతో చెప్పారు. తప్పకుండా 41A CrPC గురించి దేశవ్యాప్తంగా మనందరం కూడా ఉద్యమించి దాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే న్యాయ వ్యవస్థకి మూలస్తంభమైనటువంటి ఇటువంటి కార్యక్రమాన్ని మనం తప్పకుండా చేయాలి. ఎలాగైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మనం రద్దు చేయగలిపించుకోగలిగామో ఈ రాష్ట్ర ప్రభుత్వం నుండి అది లేకుండా, అదేవిధంగా 41A CrPC ద్వారా అది రద్దు చేయించుకుని చేయించే వరకు కూడా మనం పోరాడాల్సిన సందర్భం తెలియజేసుకుంటూ, ఆఖరిగా మన మరో న్యాయవాది నిమ్మకాయల ఈశ్వరరావు గారు, సమాజ సేవకులు, వారు సమాజ కోణంలో 41A CrPC వల్ల జరుగుతున్న నష్టం గురించి క్లుప్తంగా చెప్తారు.
అందరూ ధన్యవాదాలు. ఈరోజు కూడా ఈ న్యాయవాదులు ప్రత్యేకంగా కంకణం కట్టుకొని ఈ దేశంలో చాలా అన్యాయాలు, దారుణం, నేరాలు, ఘోరాలు జరుగుతున్నాయి. ఈ ఎంతవరకు ఇలా జరుగుతుంది కనుక ఈ నేరాలు ఘోరాలు జరగకుండా ఇక మీదటి నుంచి కూడా ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి పౌరుడు కూడా న్యాయంగా ఒక హక్కు కలిగేటట్టుగాను మనం చేస్తే బాగుంటుంది అనేసి మన యొక్క పెద్దలు ఈ యొక్క కమిటీ వారు కూడా కంకణం కట్టుకొని ఇందులో మేమందరూ కూడా దిగడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే 41A CRP యొక్క రూల్స్ రెగ్యులేషన్స్ మన లాయర్లకి ప్రత్యేకంగా ఒక అపోజిషన్ అంటే ఈ రూల్స్ ఉండడం వల్ల న్యాయవాదులై మనం నల్లకోటు వేసుకొని కోర్టులో మనం వాదించాలన్న కూడా ఈ యొక్క రూల్స్ 41A CRP మాకు అడ్డొస్తుంది. ఈ సిఆర్పి అనేది తొలగించి ఫర్దర్లో ఏంటంటే ఈ 41A CRP వల్ల కొంతమంది నేరాలు చేసేవాళ్ళు, ఘోరాలు చేసేవాళ్ళు, కూలీలు చేసేవాళ్ళు, అక్రమంగా భూదానం, భూ తాలూకు అక్రమాలు కూడాను వాళ్ళకి నేరాలు ఘోరాలు దుండగులకి చాలా ఈజీగా ఉన్నది. ఎందుకంటే ప్రతీది కూడాను మనం బెయిల్ ఇవ్వటం లేదు, ఇంతవరకు కూడాను మనం బెయిల్ ఇవ్వటం లేదు. ఈ బెయిల్ అనేది పోలీసు ప్రభుత్వం వాళ్ళే ఇస్తున్నారు. వాళ్ళు ఎంత నేరం ఘోరం చేసినా సరే మా వాళ్ళు ఉన్నారు కదా స్టేషన్లోని, ఇలా వెళ్ళి ఏదో ఒక రకంగా రికమెండేషన్ కొట్టేసి వచ్చి అని ధీమాతో ప్రతీది కూడాను ప్రతి రోజు రోజు రోజుకు కూడాను వాళ్ళు దౌర్జన్యాలు ఎక్కువైపోతున్నారు. మనం ఏం చేయలేకపోతాం. కనుక ఇక మీద నుంచి న్యాయంగా ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలంటే ఇప్పుడు మనం ల్యాండ్ టైటిల్ యాక్టింగ్లో మనం అది అన్యాయం అనే సంగతి తెలిసి కూడా ప్రజలకి మన అందరూ కూడా లాయర్లందరూ కూడా కంకణం తీసుకున్నాం, కంకణం కట్టుకొని మనం అది సాధించాం. ఇది కూడాను మన తాలూకా లాయర్స్ కూడాను ఈ యొక్క న్యాయానికి చేకూర్చేటట్టుగాను ఈ యొక్క తప్పుడు తాలూకా కేసులన్నీ కూడాను పక్కన పెట్టేసి ఫర్దర్లోనే ప్రతి కూడాను మన లాయర్లకి అనువైనట్టుగా అయినట్టుగా అయితే మనం సాధించే అవకాశం ఉంటుందని ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ఈ యొక్క వేదిక మీద అలంకరించిన ప్రతి పేరు పేరున పెద్దలందరికీ కూడాను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మరి ఈ రెండో మీటింగ్ తర్వాత మూడో మీటింగ్ డేట్ త్వరలో ప్రకటిస్తాం. అప్పుడు మరి న్యాయవాదులు ఇంకా చాలామంది జాయిన్ అవుతారు కాబట్టి ఈ ఉద్యమాలు అందరూ పాలు పంచుకోవాలని, ఎందుకంటే ఈ 41 CrPC రద్దు చేసే వరకు కూడా మేము పోరాడడానికి నిర్ణయించున్నాం కాబట్టి అందరి సహకారం కూడా మేము కోరుకుంటాం.
Thanks Padma కూడా, స్టూడెంట్ పద్మాకి thanks.
దీన్ని సహకరించిన అందరికీ కూడా thank you very much.
తర్వాత మీటింగ్ చెప్పండి. 2nd
తర్వాత మీటింగ్ 2 నవంబరు 2024న వైపారుణ్ కుమార్ గారి ఆఫీస్లోనే పెట్టవచ్చు.
నవంబర్ అట్లాంటి.